ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ రోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ ఈరోజు నాకు చాలా అలసటగా ఉంది తల్లి, కొంచెం సేపు నేను విశ్రమించాలి అనుకుంటున్నాను, నేను నిద్రలోకి వెళ్ళబోతున్నాను, నాకు ఒక చిన్న సహాయం చేస్తావా? నువ్వు రేపు ఉదయం నాలుగున్నర గంటలకి నన్ను లేపగలుగుతావా అని చెప్పి బాబా అడుగుతున్నారండి. అలా గాని గనక నువ్వు లేప లేపలేకపోతే నిజంగా మళ్ళీ కూడా నీ గుమ్మం అనేది నేను తొక్కను అని చెప్పి బాబా ఒక సందేశాన్ని ఇస్తున్నారండి. ఏంటి ఇలా చెప్తున్నారు బాబా, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మీ అందరి కోసము మనం ఒక శారీ బిజినెస్ అనేది స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఇన్ని రోజుల నుంచి మన ఛానల్స్ని ఎలా అయితే ఆదరిస్తున్నారో అలా అలాగే ఈ ఛానల్ కూడా ఆదరిస్తారని ఎదురు చూస్తున్నానండి. అంటే saisujasaree collections అని చెప్పి ఒక శారీ బిజినెస్ స్టార్ట్ చేసాము, ఆన్లైన్ బిజినెస్ అనమాట. మీకు శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు నేను వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి. ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. శారీస్ ఎంక్వైరీ కోసం మెసేజ్ చేయండి. మీరు ఎక్కడున్నా కూడా మన ఇక్కడి నుంచే మనం శారీస్ అనేది మీకు సెండ్ చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా శారీస్తో పాటు మీకు బాబాగారి విభూది, వైద్యనాథ సాయిబాబా గారి గుడి దగ్గర నుంచి విభూది, బాబా ఫోటోతో పాటు మీకు శారీస్ సెండ్ చేస్తామండి. మీరు వెంటనే కావాలి అని అనుకున్న వాళ్ళు ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈ ఛానల్ కూడా. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అండి బాబా చెప్పే ఒక్కొక్క సందేశానికి కూడా ఒక్కొక్క అర్థం అనేది ఉంటుందండి. ఈరోజు చెప్పే సందేశం అనేది అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. బాబా సచ్చరిత్రలో కూడా అండి ద్వారకామాయిలో ఉన్నప్పుడు తమ తమ భక్తులకి, అంటే అక్కడ ద్వారకామాయిలో బాబా పక్కనే కూర్చునే ఉన్న భక్తులందరికీ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క విషయాన్ని తెలియజేస్తూ ఉండేవారండి. అంటే నిద్ర వస్తుందని అని కానీ, నిద్రపోతున్నప్పుడు పక్కనే ఎవరు ఉండాలి ఎవరు ఉండకూడదని కానీ, ఎవరైనా భక్తులు వెళ్తూ ఉంటే బయటికి ఈ సమయంలో వెళ్ళొద్దని కానీ అలా చెబుతూ ఉండేవారు. అలాగే ఇప్పుడు మనందరికీ కూడా చెప్పబోయే ఒక విషయం ఏంటి అని అంటే, తల్లి నాకు చాలా అలసటగా ఉంది, నేను నిద్రించాలనుకుంటున్నాను, కొంచెం సేపు విశ్రమించాలనుకుంటున్నాను, కానీ నన్ను తెల్లవారుజామున రేపు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకు నన్ను లేపగలుగుతావా అని చెప్పి మనల్ని అడుగుతున్నారండి. ఇది ఎందుకు ఇలా అంటున్నారు? బాబా నిద్రపోతున్నారంటే బాబా లెగ్గగలరు కదా, బాబాకి ఆ శక్తి అనేది ఉంటుంది కదా, మనం ఎవరూ లేపాల్సిన అవసరం లేదని మనందరికీ తెలుసండి. కానీ ఎందుకోసం బాబా అలా చెబుతున్నారు అని అంటే ఒక చిన్న కథ అండి. బాబా భక్తుడండి ఒక ఆయన. బాబాకి ఎన్నో రకాలుగా పూజలు చేస్తూ పరిహారాలు చేస్తూ ఉన్నారండి. కానీ తనకు తన తమ కోరికలు కానీ తమ సమస్యలు కానీ తీరటం లేదని చెప్పి ఎంతో బాధపడుతూ ఉండేవాడు అనమాట. చాలామంది కూడా వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు, వాళ్ళ అమ్మా నాన్న కానీ బయట ఎవరికైనా సరే ఎవరికైనా చెప్పినప్పుడు, నాన్న ఏమండి మీరు ఇట్లాగా ఉదయాన్నే లేవండి, ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో లేచి పూజలు చేస్తే కనుక చాలా మంచిది అని చెప్పి చెప్పినప్పుడు అతను లేవాలి అని అనుకునేవాడు, కానీ మర్చిపోతూ ఉండేవాడండి, లేవలేకపోతూ ఉండేవాడు అనమాట. బ్రహ్మ ముహూర్తం అంటే ఏంటండి? సమయం మనకి తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి నాలుగు గంటల నుంచి నాలుగున్నర ఐదు గంటల లోపు మనం తెల్లవారుజామున ఆరు గంటల లోపు లెగిస్తే కనుక చాలా మంచిదన్నమాట. అలాంటిది ఎన్నిసార్లు చెప్పినా కూడా బ్రహ్మముహూర్తంలో లెగటానికి ప్రయత్నించగలుగుతున్నాడు, కానీ లెగలేకపోతున్నాడు అనమాట. ఇవన్నీ కూడా అంటే నిజంగా మనమే ఇంట్లో కూడా ఒక దీపారాధన చేయాలన్నా కూడా బాబాకి ఆయన పర్మిషన్ లేనిదే మనం చేయలేమండి. అలాంటిది బ్రహ్మముహూర్తంలో చాలామంది చెప్తూ ఉన్నారు, నిజంగా ఒకసారి కనుక మనం లెగిస్తే బాగుంటుంది అని చెప్పి అలారం కూడా పెట్టుకొని పడుకునేవాడండి. వాళ్ళ అమ్మ నాన్న చెప్తున్నారు కదా అని చెప్పేసి చేసేవాడు, కానీ మర్చిపోతూ ఉండేవాడు. ఆ సరేలే కొంతసేపు ఆగి చేసుకోవచ్చులే అని చెప్పేసి. అలా చేస్తే గనక నీకు మంచి దారులు అనేది కనిపిస్తుంది. అంతేకాకుండా నీ సమస్యల నుంచి నువ్వు బయటపడడానికి బాగుంటుంది నాన్న, నీకు నువ్వు చాలా టెన్షన్లో ఉన్నావు అంటే బిజినెస్ పరంగా ఎన్నో రకాల టెన్షన్స్ ఉంటూ ఉంటాయి. కానీ బ్రహ్మ ముహూర్తంలో లెగ్గగలిగితే అతనికి ఇంతకీ కూడా చాలా బిజీ అంటే వర్క్ అనేది ఎక్కువగా ఉంటుందండి. ఆ టెన్షన్స్లో అతనికి ఎన్నో సమస్యలు ఉన్నాయన్నమాట. అలాంటప్పుడు చాలా టైర్డ్గా నిద్రపోతూ ఉంటాడు తెల్లవారుజామున. అప్పుడే మనకి ఎక్కువ నిద్ర వస్తుందండి. ఎప్పుడు మనకి మూడు గంటల తర్వాత నుంచే బాగా నిద్ర వస్తుంది. కానీ ఆ నిద్రంతా కూడా పక్కన పెట్టి ఎప్పుడైతే మనం బ్రహ్మముహూర్తంలో లేవగలుగుతామో అప్పుడే నిజంగా మనకి ఎంత మైండ్ అనేది ఫ్రెష్గా ఉంటుందో మనకి అందరికీ తెలుసు. బ్రహ్మముహూర్తం అంటే ఏంటంటే నిజంగా బ్రహ్మ మహా విష్ణు మహేశ్వరులు ఆ టైంలో అంటే ఆ బ్రహ్మముహూర్త టైంలోనే అందరూ కూడా కలిసి ఉండే ఒక సమయం అండి. అందువల్ల చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనం ఏదైనా సరే కోరినా కూడా ఆ కోరికలు అనేవి తీరతాయి అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుంది, మన పురాణాల్లో చెప్తున్నారనమాట. అలాంటిది ఎంతమంది చెప్పినా అతను ప్రయత్నించలేకపోయాడండి, చేయలేకపోయాడు. ఇంకా అతని కర్మఫలాలు ఎప్పుడైతే తగ్గినాయో అప్పుడు వెంటనే బాబా అండి, బాబా చెబితే వినగలడు, అతను చేయగలడు అన్న ఆలోచన అనేది బాబాకు తెలుసు. అందువల్ల బాబా ఎలా చెప్పారో తెలుసా అంటే, బాబా కలలో కనిపించి, నాయనా నాకు ఈరోజు చాలా అలసటగా ఉంది, నేను నిద్రిస్తున్నాను, నాకు తెల్లవారుజామున నన్ను నాలుగున్నర గంటలకి నువ్వు లేపగలుగుతావా అని చెప్పి, లేదంటే మళ్ళీ కూడా నీ గుమ్మం తొక్కను అని. నిజంగా బాబా అంటే అంత ప్రాణం అండి అతనికి. అయ్యో బాబా ఇలా అన్నారే, నాకు ఇలాంటి కల వచ్చింది, ఎలాగైనా సరే నేను లేవాల్సిందే, బాబా పడుకున్నారు, బాబా నిద్రపోతున్నారు, నేను బాబాని లేపాలి అని చెప్పి అతను అలారం పెట్టుకోలేదండి, ఏమీ పెట్టుకోలేదు. అతను పడుకున్నాడు, నిద్రపోతున్నాడు అనమాట. ఇదంతా కూడా కలలోనే కన్ కలలోనే జరుగుతుంది అతనికి. అయ్యో బాబా ఇలా అన్నారు, ఆ సరే బాబా మీరు నిద్రించండి బాబా, మీరు ఇలా చెప్పిన తర్వాత నేను లేపకుండా ఎలా ఉంటాను తండ్రి, నేను చూసుకుంటాను, మీరు నిద్రించండి అని చెప్పి అలా చెప్పి మాటిచ్చాడండి. మాటిచ్చిన తర్వాత నాలుగున్నర గంటలకి సమయం అనేది అవుతుందండి. అతని దగ్గరికి నాలుగున్నర సమయం అవ్వడానికి ముందుగానే అతను లేసిపోయి కరెక్ట్గా నాలుగున్నరకి బాబా లేపమన్నారు కదా అని చెప్పేసి అతను లేచి బాబాని లేపడం అనేది జరిగిందండి. నిజంగా అలా బాబా లేచి చక్కగా నవ్వుతూ అతన్ని ఆయ ఆశీర్వదించినట్టుగా అనిపించిందండి. ఆ కల అనేది మాయమైపోయిందనమాట. ఇది ఎందుకు ఇలా వచ్చింది అనేది ఆ పిల్లవాడికి చాలా బాగా అర్థమైందండి. మనం ఎప్పుడైతే కనుక ఆ విషయం చేయలేకపోతున్నామో మనతో చేయించడం కోసం అతనితో బ్రహ్మముహూర్తంలో లేవాలి బాబా అన్న మాట అతనికి గుర్తుండిపోయిందండి జీవితాంతం. బ్రహ్మముహూర్తంలో నాలుగున్నర గంటలకి నన్ను లేపలేకపోతే నేను మళ్ళీ నీ గుమ్మం తొక్కను అని అదే ఒక మాట అనేది అతని మైండ్లో రిజిస్టర్ చేసుకున్నాడు అనమాట. ఇంకప్పటి నుంచి కూడా బాబా నిద్రిస్తున్నారు, నేను లేపాలి, నాలుగున్నరకి లేవాలి అన్న ఆలోచన అనేది అలాగే గుర్తుంచుకొని రోజు కూడా ఇహ నుంచి ఇహ మీదట రోజు కూడా నాలుగున్నరకి లేవడం, బాబాని లేపడం, నాలుగున్నరకి లేపడం, బాబాని లేపడం అని చెప్పేసి ఆలోచనతో అతను లేస్తూ ఉన్నాడండి. అలా లేవటం అనేది కూడా అతని జీవితాన్ని ఎంతో మార్చేసిందండి. బాబా చూడండి ఫ్రెండ్స్, ఆయన అనుకుంటే చేయలేని పద్ధతి అంటూ ఏమీ లేదు కదా. అందువల్ల అలా ఆయన్ని బ్రహ్మముహూర్తంలో లేచి చక్కగా అతని టెన్షన్ అనేది, సమస్యలు అనేది తీరాలి, మైండ్ అనేది ఫ్రెష్గా ఉండాలి, ఆలోచనలు మారాలి అని అంటే ఖచ్చితంగా బ్రహ్మముహూర్తంలో లేచిన వాళ్ళందరికీ కూడా ఆయన ఆయన్ని లేపడం కాదండి, మనం లేవడం కోసం, మన కర్మఫలాలు తగ్గించడం కోసం బాబా ఇలాంటి పరీక్షల్ని మనకు పెడుతూ ఉంటారనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.